హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు technical Kumar YouTube channel. Friends, ఈ వీడియోలో 2.1, 5.1 ఇటువంటివన్నీ యాంప్లిఫైర్లు హ్యాండ్మేడ్ చేసే సౌండ్ సిస్టంలో ఒక్కో టెక్నీషియన్ దగ్గర అదే ఒక్కో షాపులో ఎందుకు రేట్లు తేడా ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారాగా తెలుసుకుందాం. ఇది 4 ఇంచి, ఇది 4 ఇంచి అని రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి. మనకి వినడానికి కూడా సౌండ్ చిన్న తేడా ఉంటుంది, కానీ బాగానే సౌండ్ రెండు ఒకేలా ఉంటాయి. ఇది ఒక 10 రూపీస్ ఉంటే ఇది ఒక 100 రూపీస్ ఇలాగ ఉంటుంది అనమాట. రెండింటికి తేడా ఉంటుంది. ఇందులో ప్యూర్ కాయిల్ ఉంటుంది, ఇందులో నార్మల్ పేపర్ కాయిల్ ఉంటుంది అనమాట. ఇందులో మనకి ఇతర కాయిల్ టైప్ ఉంటుంది అనమాట. లోన్ చుట్టూగా ఉండి బాగుంటుంది కంపెనీ అనమాట. ఇది అవార్డు కంపెనీ. ఇందులో మన ఐసీ బోర్డు బట్టి అందులో ఎంత ఓమ్స్ ఎంత వాట్స్ వేయాలనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటే ఐసీ బోర్డు మీద మనకి ప్రెజర్ అనేది పడుతుంది అనమాట. ఇవి టోటర్స్ అనమాట. స్టీరియో కోసం మన బాక్సుల్లో యూజ్ చేస్తాం, 5.1లో కానీ లెఫ్ట్ కానీ. ఇందులో కూడా చాలా రకాల తేడాలు ఉంటాయి, తక్కువ రేటు ఎక్కువ రేటు ఉంటాయి. ఇది కంపెనీ అనమాట, సోవా కంపెనీ. ఎగ్జాక్ట్గా అయితే మీకు 25 రూపీస్ 20 రూపీసే ఉంటుంది. ఇవి నార్మల్గా అయితే 100 నుండి 200 లోపలే ఉంటాయి అనమాట. అంత తేడా ఉంటుంది. ఈ మూడిట్లో మీరు ఫినిషింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. సేమ్ JBL ఎలా వస్తుందో దానికి సమానంగా వచ్చిన బేసు ఎటువంటి తేడా లేకుండా కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి చాలా కంపెనీలు. ఇది JBL కాదు, ఇది JBU, ఇది JBL. ఈ JBU అనేది ఒక 100 రూపీస్ ఉంటే ఇది ఒక 1000 రూపీస్ ఉంటుంది అనమాట. ఈ JBL అనేది 1000 ఉంటుంది, JBU అనేది ఒక 100 రూపీస్ ఉంటుంది. ఇంత తేడాలో ఇటువంటివి రెండు 12 ఇంచి రెండు సమానంగా ఈక్వాలిటీగా బేస్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి లోపలేసి బయట నుంచి బాక్స్ క్లాత్ వేసేస్తాం అనమాట. అప్పుడు తక్కువ రేటుకి వస్తాయి అనమాట. ఎంటీ బాక్స్ డొక్కుల్లో కూడా మనకి స్కేర్గా ఉండడం వలన చాలా తక్కువ రేటుగా మనము యాంప్లిఫైర్లు మనం ఫుల్ సెట్లను తయారు చేసుకోవచ్చు. అదే కొంచెం స్టైల్గా ఉండి కర్వ్ టైప్ ఉండి ఒక స్టైల్గా ఉండాలి అంటే కొంచెం ఎక్కువ రేటు పడుతుంది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, దీనికి బ్లాక్ కలర్ సన్మేకా ఉంటే దీనికి పేపర్ అయితే ఉందనమాట. ఇది 4 పలకలుగా ఉంది కాబట్టి చేయడానికి వీలుగా ఉంటుంది, వాళ్ళకి తక్కువ రేటుకి వస్తాయి. ఇది కొంచెము ఎక్కువ రేటు పడుతుంది అనమాట స్టైల్గా చేసినందుకు. ఫ్రెండ్స్, amplifier మేకింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఇటువంటి రిబ్బన్ వైర్ కూడా యూజ్ చేస్తారనమాట. ఇటువంటి రిబ్బన్ వైర్లో ఇది చాలా నాసిరకం, చాలా తక్కువ రేటుకి వస్తుంది. ఇది చాలా హై క్వాలిటీ అనమాట. ఇటువంటివి యూజ్ చేసినప్పుడు ఎక్కువ రేట్ అనేది పడుతుంది అనమాట. నార్మల్గా ఇదేంటంటే వెస్టెక్ కంపెనీ అనమాట. ఇది నార్మల్ కంపెనీ అనమాట. ఇటువంటి కూడా యూజ్ చేసేటప్పుడు వైర్లో కూడా చాలా తేడా అనేది ఉంటుంది. సపరేట్గా మనకి హెవీ వైర్ ట్రాన్స్ఫార్మర్కి స్పీకర్ వైర్కి యూజ్ చేసేటప్పుడు ఎక్కువ ఎక్కువ రేట్ అనేది పడుతుంది. నార్మల్గా అన్నిటికీ యూజ్ చేసినా తక్కువ రేటు పడుతుంది అనమాట. ఈ వైర్లో కూడా చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇందులో కూడా వైర్ అనేది తేడా ఉంటుంది. ఇప్పుడు amplifier మేకింగ్ చేసేటప్పుడు ఒక్కొక్క టెక్నీషియన్, ఒక టెక్నీషియన్ పూర్తి amplifier కి 1000 రూపీస్ తీసుకోవచ్చు. ఒక్కొక్క టెక్నీషియన్ అతని కష్టం బట్టి అతను పడి ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు, అది హమ్మింగ్లు నాయిస్ తీయడానికి చెకప్లు అన్నీ చేయడానికి ఒక 2-3 డేస్ పట్టొచ్చు. దానికోసం ఒక్కొక్క టెక్నీషియన్ 1500 తీసుకోవచ్చు, ఒక్కొక్క టెక్నీషియన్ 3000 తీసుకోవచ్చు. ఆ విధంగా మేకింగ్ ఛార్జెస్ అనేది ఉంటుందన్నమాట amplifier కి. ఫ్రెండ్స్, కొందరు ఏం చేస్తారంటే టెక్నీషియన్లు మన చెన్నై గట్రా చూసుకుంటే వాళ్ళ amplifier కి ఈ విధంగా ఫిట్ చేస్తారనమాట. క్యాబినెట్ లోపల ఫిట్ చేస్తారు, మీకు చూపిస్తాను. ఇటువంటి ఆడియో బోర్డులు అనేవి లోపల ఇలాగేసి ఇలాగ పైకి ఇలాగ ఫిట్ చేస్తారనమాట. ఇలా పైకి ఇలా ఫిట్ చేసినప్పుడు ఇక్కడ ఎయిర్ అనేది బోర్డుకి బాగానే తగులుతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ దీని మీద క్యాప్ వేసేటప్పుడు మాత్రము ఎయిర్ అనేది అస్సలు తగలదనమాట. ఎంతో కొంచెం ఆ మీద ఉన్న గ్రిల్ నుండి వెళ్ళిన గాలి తగులుతుంది, అంతకు మించి ఇంకేం తగలదు. ఇక్కడ ఫిట్ చేయడం వలన ఆ టెక్నీషియన్కి చాలా తక్కువ సమయము, రెండు హోల్ వేసి ఫిట్ చేస్తారు. లేదు ఒకవేళ ఇది బయట కట్ చేసి ఇది ఫిట్ చేయాలంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, దానికోసము ఛార్జ్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. దానికోసమే ఎక్కువ తక్కువ amplifier చేసినప్పుడు కొంచెము డబ్బులు అటు ఇటు ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, వైరింగ్ చేసేటప్పుడు మనం బెల్ట్ వైర్ కానీ యూజ్ చేసేటప్పుడు మనకి శ్రమ, టెక్నీషియన్లకి ఎటువంటి శ్రమ ఉండదు. చక్కగా ఎన్ని వైర్లు కావాలో అన్ని వైర్లు కట్ చేసి వేసేస్తామన్నమాట. ఇటువంటి బెల్ట్ వైర్ యూజ్ చేసేటప్పుడు టెక్నీషియన్ ఎటువంటి శ్రమ లేకుండా కట్ చేసి నీట్గా వేసేయవచ్చు. కాకపోతే మనం ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు వైర్ చాలక కట్ చేసినప్పుడు ఆ వైర్ రిమూవ్ చేసి ఇంకో వైర్ వేద్దామంటే కుదరదనమాట. ఫ్రెండ్స్, ఇటువంటి వైర్లు యూజ్ చేయడం వలన amplifier లు మొత్తం ఒక 5 వైర్లు 6 వైర్లు అయితే దానికి ఇటువంటి స్లీవ్ అనేది లోపల వైర్లు 5 వైర్లు లోపల ఇలాంటిది స్లీవ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసి ప్రతి వైర్లో ఇటువంటి స్లీవ్ వేయడం వలన మీరు ఎప్పుడైనా వైర్ డ్యామేజ్ అయినా అది కట్ అయ్యి రిపేర్ చేసేటప్పుడు షార్ట్ అయితే తీసి మళ్ళీ ఇంకొక వైరు రీప్లేస్ చేయడానికి యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట ఇటువంటి స్లీవ్ వేయడం వలన. ఫ్రెండ్స్, మీరు amplifier హౌజే యాంప్లిఫైర్లు కానీ ఏవైనా కాస్ట్లీ యాంప్లిఫైర్లు మీరు చూడండి, బ్లాక్ కలర్గా స్లీవ్లు ఇటువంటివి వాళ్ళు వేసి ఉంటారు. ఎందుకంటే రిపేర్ చేసుకోవడానికి అవకాశంగా ఉండేటట్లే చూస్తారనమాట. నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది, రిపేర్ చేయడానికి అవకాశంగా ఉండాలి. ఇటువంటి స్లీవ్లు కూడా వేసుకోవచ్చు, కానీ ప్రతి చోట వేయకూడదు అనమాట. మీరు ఇక్కడ చూస్తే దీంట్లో ఇటువంటి స్లీవ్ అనేది వెళ్ళదనమాట. ఆ సమయంలో ఇటువంటి స్లీవ్ అనేది ఈ విధంగా వేస్తారనమాట.
ఇటువంటి స్లీవ్ వేస్తారు. ఈ విధంగా వేసుకోవడం వలన, ఇలా వేయడం వలన తక్కువ సమయం తీసుకుంటుంది. ఈ స్లీవ్ కట్ చేసి ప్రతి వైర్లో పెట్టి అక్కడ మీకు సోల్డరింగ్ పెట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది అనమాట. ఇలా వైరింగ్ చేయడం వలన టెక్నీషియన్ ఛార్జెస్ ఎక్కువ తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా amplifier రేట్లు అనేవి తక్కువ ఎక్కువ ఉంటాయి. ఫ్రెండ్స్, యాంప్లిఫైర్లు ఈ హ్యాండ్మేడ్ సెట్లు తక్కువ ఎక్కువ ఎందుకు ఉంటాయి అన్నది ఈ వీడియో ద్వారా మీకు కొంచెం క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటాను. ఫ్రెండ్స్, మీకు తక్కువలో amplifier తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే ఫస్ట్ మీ రూమ్ సైజు ఎంత అని తెలుసుకొని తయారు చేసుకోవాలి. దాన్ని బట్టి తక్కువలో కావాలంటే ప్లస్ ఎస్టీకే యూజ్ చేసుకోవచ్చు, 20-30 యూజ్ చేసుకోవచ్చు.
అంటే మోస్ఫెట్.
అలాంటప్పుడు మీకు చాలా తక్కువ రేట్లో ఒక 5,000 నుండి యాంప్లిఫైర్లు అనేవి తయారు చేసుకోవచ్చు అనమాట. ఫుల్ సెట్లు అనేది 15,000 నుండి 20,000 లోపలే తయారు చేసుకోవచ్చు బ్రహ్మాండమైన సౌండ్తో. ఓకే ఫ్రెండ్స్, అందులో మంచి కాస్ట్ అంటే క్లారిటీ, వస్తువులో నాణ్యత బట్టి మంచిగా ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలంటే రేట్లు అనేది 30 నుండి 50, 60 వరకు ఇలాగా రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నాకు ఎక్కువగా వాట్సాప్లో రేట్లు, హై రేట్లు, ఈ రేట్ల గురించి ఎక్కువ డిస్కషన్ వలన ఈ వీడియో అయితే చేశాను. Okay friends, bye, thank you. Friends, like చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.